మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే బీజేపీలోకి దేవినేని అవినాష్ జగన్మోహన్ రెడ్డికి ఆయన జలకివ్వబోతున్నారు అని చెప్పేసి ఈరోజు లైవ్కి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ టైటిల్ పెడతాం వెనుక కొన్ని కీలక పరిణామాలు జరుగుతున్నాయి అవినాష్ కేంద్రంగా అండ్ వైఎస్ఆర్సీపీ కేంద్రంగా. సో ఈ కీలక పరిణామాల్లోనే ఈరోజు అవినాష్ పదే పదే వార్తల్లోకి వస్తూ ఉన్నారు. మొన్న మనం చూసినట్లయితే ఆయన ఎంపీగా పంపిద్దాము, విజయవాడ ఇన్ఛార్జిగా పెడదాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక ప్రపోజల్ని తెర మీదకి తీసుకొచ్చారు. బట్ దాన్ని మాత్రం ఆయన డినై చేసినట్టు, తాను కేవలం ఎమ్మెల్యేగానే పోటీ చేస్తాను, వీలైతే మొన్న పోటీ చేసినట్లే పోటీ చేసి ఓడిపోయిన సీట్ ఏదైతే ఉందో విజయవాడ తూర్పు అక్కడి నుంచి కానీ, లేకుంటే పెనమలూరు లాంటి సీటు కానీ ఆయన అడుగుతున్నట్టు కూడా ప్రచారం జరుగుతూ వచ్చింది. సో ఇంత ప్రచారం జరుగుతున్నా అవినాష్ ఖండించలేరు కాబట్టి అందరూ కూడా దాన్ని నిజమే అనుకున్నారు. ఎందుకంటే ఈ రోజున విజయవాడ ఎంపీ సీట్ అంటే చాలా సెంటిమెంట్ ఉంది గతంలో, అది కూడా వైఎస్ఆర్సీపీలో. గతంలో కోనేరు ప్రసాద్ కానీ పద్నాలుగులో పోటీ చేసిన ప్రసాద్, అండ్ then ఏదైతే పీవీపీ పంతొమ్మిదిలో పోటీ చేసిన పీవీపీ పొట్లూరు వరప్రసాద్ కానీ, అదేవిధంగా కేశినేని నాని కానీ ఇరవై నాలుగులో పోటీ చేసిన కేశినేని నాని, వీళ్ళు ముగ్గురు కూడా కోనేరు ప్రసాద్ అంటే ఇప్పుడు అసలు ఆయన జీవించలేరు, పాపం ఆయన అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది. ఆ పా ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆయన రాజకీయాల నుంచి పూర్తిగా పక్కకు వెళ్ళారు. సేమ్ పీవీపీ అంతే, అసలు జగన్మోహన్ రెడ్డితో ఉన్నారా లేరా కూడా తెలియని పరిస్థితి. ఇక మొన్న పోటీ చేసిన అనూహ్య పరిస్థితుల్లో కేశినేని నాని పోటీ చేస్తే ఆయన కూడా రాజకీయ సన్యాసం చేసిన పరిస్థితి. ఇలా విజయవాడ ఎంపీ సీట్ అంటే ఒక సెంటిమెంట్ ఉంది కాబట్టి సో అవినాష్ విజయవాడ వెళ్ళను అని చెప్పేశారు. అది ఒక స్మార్ట్ డెసిషన్ అవినాష్ యాంగిల్లో మనం చూసినట్లయితే. బట్ వేరాజ్ ఈరోజు అవినాష్ మాత్రం బీజేపీలోకి వెళ్తున్న ప్రచారం చాలా సీరియస్గా జరుగుతోంది. అయితే దీన్ని అవినాష్ ఖండించకపోవడం మాత్రం అనేక అనుమానాలకు తావిస్తూ ఉంది. ఇక్కడ అసలు అవినాష్ బీజేపీ వైపు ఎందుకు చూస్తున్నారు, అసలు బీజేపీ వైపు ఆయన తీసుకెళ్తోంది ఎవరు, బీజేపీలోకి అవినాష్ వెళ్ళాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎలా ఆపే ప్రయత్నం చేస్తారనేది ఇక్కడ చాలా సీరియస్గా ఆయన అభిమానుల్లో కూడా నడుస్తున్న చర్చ అనుకోవాలి. ముందుగా మనం ఈ విషయం గురించి చర్చించే ముందు గతంలో జరిగిన కొన్ని పరిణామాలను కూడా మనం చెప్పుకోవాలి. దేవినేని నెహ్రూ టీడీపీ నుంచి రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయన రాష్ట్ర రాజకీయాల్లో ఎస్పెషల్లీ బెజవాడ రాజకీయాల్లో దేవినేని నెహ్రూ కుటుంబం చక్రం తిప్పిన రోజులు ఉన్నాయి. ఆ స్థాయిలో రాష్ట్ర రాజకీయాల మీద ఆ ఫ్యామిలీ తన ముద్ర వేయగలిగింది. అలాంటి దేవినేని నెహ్రూకి ఏకైక వారసుడు ఎవరంటే దేవినేని అవినాష్. నెహ్రూ మనం చూసినట్లయితే ఆయనకు చాలా రాజకీయ చరిత్ర ఉంది. అటు కాంగ్రెస్ కూడా వెళ్ళే ప్రయత్నం చేశారు. అలా అన్ని పార్టీలతోని ఒక క్లోజ్ అసోసియేషన్ ఉండేది ఆయనకు. అలాగే ఆయనకు అటు పెద్దిరెడ్డి ఫ్యామిలీతో కూడా సంబంధం ఉంది. ఆ సంబంధం ఎక్కడికి దారితీస్తుంది అనేది మనం తర్వాత చెప్పుకుందాం. అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే రాష్ట్ర విభజన క్రమంలో అప్పటికే కాంగ్రెస్లో ఉన్నారు దేవినేని నెహ్రూ నెహ్రూ అయితే ఆ రోజున రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అవి రాష్ట్ర విభజన తర్వాత అనాథలాగా ఉన్న ఏపీకి జరిగిన ఎన్నికలు, జనరల్ ఎలక్షన్స్, ఫస్ట్ ఎలక్షన్స్. అలాంటి టైంలో ఆ రోజు కాంగ్రెస్ నుంచి Devineni Avinash first time political అరంగేట్రం చేసే ప్రయత్నం చేశారు. అది కూడా విజయవాడ ఎంపీగానే డైరెక్ట్ పోటీ చేయడం జరిగింది. బట్ విజయవాడ ఎంపీగా ఆ రోజు ఆయన పద్నాలుగు ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ కాంగ్రెస్లో అవినాష్కి. అయితే తన కొడుకు భవిష్యత్ మీదే దేవినేని నెహ్రూకి చాలా హోప్స్ ఉండేవి. ఎలాగలాగా అవినాష్ని సెట్ చేయాలని అనుకున్నారు. ఆ క్రమంలోనే మనం చూసినట్లయితే ఆ తర్వాత రోజుల్లో ఆయన టీడీపీలోకి వచ్చే ప్రయత్నం చేశారు. ఆ రోజు టీడీపీ అధికారంలో ఉంది. టీడీపీ అంటే ఆయన సొంత పార్టీ కాబట్టి ఆ పార్టీ కూడా ఆయన ఓన్ చేసుకుంది.
సో అయితే పాపం దురదృష్టవశాత్తు ఆయన పార్టీలో చేరిన కొద్ది రోజులకే దేవినేని నెహ్రూ చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత దేవినేని అవినాష్ని చంద్రబాబు నాయుడు సీరియస్గా ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఎర్రంనాయుడు చనిపోయిన తర్వాత ఎలాగైతే రామ్మోహన్ నాయుడిని ప్రమోట్ చేస్తా వచ్చారో చంద్రబాబు నాయుడు ఒక ఇంట్లో మనిషిగా తీసుకున్నారో, సేమ్ దేవినేని అవినాష్ని కూడా అంతే ఓన్ చేసుకోవడం జరిగింది. ఓన్ చేసుకోవడమే కాదు, అటు లోకేష్ కూడా పూర్తి స్థాయిలో తన మద్దతు ఇచ్చారు అవినాష్కి. ఈ క్రమంలోనే ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు యువత బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. అవినాష్ కూడా పార్టీ తరఫున అంతే వాయిస్ వినిపించేవాళ్ళు వైఎస్ఆర్సీపీ మీద. సో అలా పూర్తి స్థాయిలో జనంలో కూడా కొంతమేరకు ఆయన వెళ్ళగలిగారు. సో తన తండ్రి లెగసీ తనతో పాటు ఉన్నప్పటికీ కూడా ఆయనకి ఎక్కడ కూడా రాజకీయాలు అదృష్టం అయితే కలిసి రాలేదనుకోవాలి పాపం అవినాష్కు. దట్ ఒక యంగ్ లీడర్గా ప్రొజెక్ట్ అయినా. అయితే అక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, అలాంటి అవినాష్ను తీసుకెళ్లి కొడాలి నాని మీద పోటీకి పెడదాం అనుకున్నారు చంద్రబాబు నాయుడు. అప్పటికే అసెంబ్లీలో అదేవిధంగా బయట కొడాలి నాని ఆ రోజు టీడీపీకి ఒక కొరకురాని కొయ్యగా మారారు. మనకు తెలుసు ఆయన ఎన్నోసార్లు ఎలాంటి లాంగ్వేజ్ టీడీపీని టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో కూడా అంతే మాట్లాడేవాళ్ళు అనేది. అలాంటి కొడాలి నానికి చెక్ పెట్టాలంటే గుడివాడలో అవినాష్ని నిలబెడదాం అనుకున్నారు. రావు వెంకటేశ్వరరావు దగ్గర నుంచి పిన్నమనేని ఫ్యామిలీ దాకా అందరినీ చంద్రబాబు నాయుడు కన్విన్స్ చేశారు. చాలా మందికి ఇష్టం లేదు అవినాష్ని అక్కడ నిలబెడతాం. అయినా సరే చంద్రబాబు నాయుడు వాళ్ళందరినీ కన్విన్స్ చేసి అవినాష్ని కొడాలి నాని మీద నిలబెడతాం జరిగింది. బట్ కొడాలి నాని చేతిలో అవినాష్ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన అదే కొడాలి నానితో వెళ్ళి వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం జరిగింది. అప్పటికే కొడాలి నాని నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుచున్నారు. Jaganmohan Reddy one fifty one సీట్లతో సీఎం అయ్యారు. ఆ పార్టీ అధికారంలో ఉంది వైఎస్ఆర్సీపీ. Then ఆ పార్టీ ఆ పార్టీ వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి కేసు కొడాలి నానికి ఆ రోజున చాలా సీరియస్గా ఆయన ఎఫర్ట్ పెట్టారు కొడాలి నాని విషయంలో. ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రి కూడా ఇవ్వడం జరిగింది. సో అదే కొడాలి నానితో వెళ్ళి, తను ఓడించిన కొడాలి నానితో వెళ్ళి వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకున్నారు అవినాష్. ఇక వన్స్ వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత అవినాష్ తన గురువైన కొడాలి నాని కంటే ఇంకా ఎక్కువే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డికి దగ్గర కావడం కోసం, జగన్మోహన్ రెడ్డి అసోసియేట్ కావడం కోసం ఎన్నోసార్లు లోకేష్ని, చంద్రబాబు నాయుడిని ఆయన కమెంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నోసార్లు రోడ్డెక్కిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ మా మాట్లాడే క్రమంలో తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే విధంగా ఏ పార్టీ అయితే తనకు పూర్తి స్థాయిలో రాజకీయ భిక్ష పెట్టే ప్రయత్నం చేసిందో, ఏ పార్టీ అయితే తనను గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిందో అదే పార్టీ మీద దాడి చేసిన పరిస్థితి, తన అనుచరులతో పాటు వెళ్ళి మొత్తం మంగళగిరిలోని పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో ఆయన మెయిన్ అక్యూజ్డ్గా ఉన్నారు. అక్కడి నుంచి మనం చూసుకుంటే అవినాష్ మాత్రం అంతున్న జగన్మోహన్ రెడ్డి చాలా క్లోజ్ అసోసియేట్ ఉండేవాడు. టీడీపీ నుంచి వెళ్ళిన చాలామంది నేతల కన్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్న సీనియర్ నేతల కన్నా జగన్మోహన్ రెడ్డితో అవినాష్ బాండింగ్ చాలా బాగుండేది, చాలా క్లోజ్ అసోసియేషన్ ఉండేది. వితౌట్ అపాయింట్మెంట్ అవినాష్ ఈ రోజుకి సైతం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళగలరు. ఈ ఇది చూసిన వాళ్ళకి చాలామందికి ఆశ్చర్యం వేస్తూ ఉండేది, అవినాష్కి అంత యాక్సెస్ ఎలా వచ్చింది జగన్మోహన్ రెడ్డి మీద అనేది, జగన్మోహన్ రెడ్డి దగ్గర అనేది. Then అక్కడి నుంచి మనం చూస్తే అవినాష్కి తూర్పు టికెట్ అనౌన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఒక దశలో అవినాష్ ఎంపీ చేస్తారని ప్రచారం జరిగింది. అదేవిధంగా చూస్తే జగ్గయ్యపేట నుంచి ప్రచారం చేస్తారు, పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. ఇలా అనేక రకాల ప్రచారాలు వచ్చినప్పటికీ ఆయన తూర్పు ఇన్ఛార్జిగా నియమించారు జగన్మోహన్ రెడ్డి. అటు గద్దె రామ్మోహన్ టీడీపీ నుంచి అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. ఇక కేశినేని నాని చిన్నితో గొడవలు కావచ్చు, పార్టీతో విభేదాలు కావచ్చు, ఈగో క్లాషెస్ కావచ్చు, వీటన్నిటితోని కేశినేని నాని ఆ రోజు టీడీపీని వదిలి లాస్ట్ మినిట్లో వైసీపీకి వచ్చారు. వైసీపీకి వచ్చిన క్రమంలో ఆ రోజు మనం చూసినట్లయితే కేశినేని నానికి తూర్పు బాధ్యతలను ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, గెలిపించాలి అవినాష్ని ఎలాగైనా అని చెప్పి. యాక్చువల్ ఆ టికెట్ శ్వేతకు అనుకున్నారు, బట్ అప్పటికే తూర్పు ఇన్ఛార్జిగా అవినాష్ ఉన్నారు. తను ఎంపీగా గెలవడం కంటే అవినాష్ ఎమ్మెల్యేగా గెలవడమే ముఖ్యం అన్నట్టుగా పాపం కేశినేని నాని పనిచేయడం జరిగింది. బట్ ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి వేవ్లో అవినాష్ ఓడిపోయారు. అంటే ఇక్కడ మనం చూస్తే ఇందాక ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు తన తండ్రి నెహ్రూ లెగసీ ఆయన కంటిన్యూ అవుతా వచ్చిందేమో కానీ ఆ బ్రాండ్ వచ్చింది దేవినేని బ్రాండ్, కానీ బట్ రాజకీయాల్లో మాత్రం ఆయనకు అదృష్టమే కలిసి రాలేదు. ఎంపీగా పోటీ చేస్తే కాంగ్రెస్ నుంచి ఓడిపోయారు పద్నాలుగులో, అండ్ then పంతొమ్మిదిలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఓడిపోయారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి మొన్నటి ఎన్నికల ఇరవై నాలుగులో ఎం ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆయన ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు దాకా చట్టసభను తాను అనుకున్నా ఆయన టచ్ చేయలేకపోయారు. అందుకే రాజకీయాలు ఎప్పుడు కూడా ఎన్నున్నా ఎంతున్నా అదృష్టం కలిసి రావాలంటారు. సో అలాంటి దేవినేని అవినాష్కి సంబంధించి చాలా రకాల ప్రచారం మనం ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నట్టు ఎంపీగా, అదేవిధంగా కాదు తూర్పు నుంచి అని, కాదు పెనమలూరు టికెట్ అడుగుతున్నారని రకరకాల ప్రచారం నడుస్తూ వస్తుంది. అయితే ఆయన ఈరోజు పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కే పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో ఈరోజు వంశీ ఈరోజు దేవినేని అవినాష్ అక్యూజ్డ్గా ఉన్నారు. ఆల్రెడీ ఆయన మీద కేసు ఫైల్ అయింది, ఆయన మీద లుకౌట్ నోటీస్ కూడా ఉంది. వాళ్ళ వైపు నుంచి అటు లోకేష్తోని రాయబారం నడిపిస్తూ ఉన్నారు. అందుకే ఆ కేసుని హోల్డ్లో పెట్టారు ప్రభుత్వం వైపు నుంచి అనే చర్చ కూడా ఎప్పటి నుంచో ఉంది, ప్రచారం ఉంది, చర్చ కాదు. సో అక్కడి నుంచి మనం చూస్తే ఇక్కడ దేవినేని అవినాష్కి సంబంధించి చాలా రకాల ప్రచారాలు చాలా రోజులుగా వస్తూ ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం కొంత డిఫరెంట్గా ఆయన బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నప్పటికీ తనకు ఆ ఎగ్జిస్టెన్స్ ఉండదని కూడా ఆయన భావిస్తూ ఉన్నారు. జనసేనలోకి వెళ్దామంటే ఆ స్కోప్ లేదు ఆయనకి, అందుకే టీడీపీలోకి వెళ్దామంటే రానిచ్చే పరిస్థితి లేదు. తన గత అనుభవాల దృష్ట్యా ఆయన రాని రాణించే పరిస్థితి అక్కడికి వెళ్ళి టీడీపీలోకి ఎంట్రీ అయితే ఉండదు. అందుకే ఈరోజు ఆయన కూడా చాలామంది లాగే బీజేపీ వైపు చూస్తున్నారని అనుకోవాలి. దేవినేని అవినాష్ బీజేపీ వైపు చూడడానికి కొంత కారణాలు ఏంటంటే, ఈరోజు ప్రముఖంగా జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం ఉంది. ఆయన ఆల్రెడీ ఆయన ఈడీ సిబిఐ కేసులో పూర్తిగా మునిగిపోయి ఉన్నారు. రేపో మాపు బెయిల్ రద్దు అనే ప్రచారం ఉంది. రఘురామ్ లాంటి వాళ్ళు కూడా కేసు వేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే లిక్కర్ స్కామ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉంది. ఏ క్షణమైనా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేది పూర్తి స్థాయిలో ప్రచారం జరుగుతోంది ఢిల్లీ దాకా. మరోవైపు భారతినే తన పార్టీ బాధ్యతలు అప్పగించాలని జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఉన్న రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోయారు, ఎం ఈరోజు ఎమ్మెల్సీలు చాలామంది టీడీపీ వైపు చూస్తూ ఉన్నారు. ఇంకోవైపు ఉన్న వాళ్ళలో ఎమ్మెల్యేలు కూడా కొంతమంది అసెంబ్లీకి వెళ్ళనివ్వరు, జగన్మోహన్ రెడ్డికి వె జగన్మోహన్ రెడ్డి వెళ్ళరు, ఆయన ఎమ్మెల్యేలు వెళ్ళనివ్వరు. ఇలాంటి కారణాలతో ఎమ్మెల్యేలు కూడా ఆయనతో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇన్ కేస్ ఇలాంటి ఒక క్రూషియల్ పీరియడ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఆ పార్టీని కాపాడడానికి ఆయన తల్లి చెల్లి కూడా లేరు. ఇంకోవైపు చూస్తే పార్టీలో సీనియర్ నేతలు కూడా ఎవరూ జగన్మోహన్ రెడ్డి కోసం నుంచున్న పరిస్థితి లేదు. ఇంత జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి తన యాటిట్యూడ్ ఎక్కడా మార్చుకోవట్లేదు. కేవలం ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అరా చేసిన అరాచకాలే కాదు, జగన్మోహన్ రెడ్డి అంటే ఉన్న భయమే జనాన్ని ఆయన పదకొండు సీట్లకు పరిమితమయ్యేలా చేసింది. కానీ అదే భయాన్ని జగన్మోహన్ రెడ్డి తన యాటిట్యూడ్ మార్చుకోకుండా అదే భయాన్ని జగన్మోహన్ రెడ్డి జనానికి ఇంకా పరిచయం చేస్తానే ఉన్నారు. ఇక్కడే జనము జగన్మోహన్ రెడ్డిని యాక్సెప్ట్ చేయట్లేదు. ప్రభుత్వ వైఫల్యాలు ఉండుండొచ్చు కొన్ని కొన్ని అంశాల్లో, కానీ జనం అందుకే జగన్మోహన్ రెడ్డి అయినా కూడా ఓన్ చేసుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ఆయన అదే భయాన్ని, అదే అరాచకాన్ని ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్న కారణంగా, సజ్జల లాంటి వాళ్ళు మొదలుకొని రోజా లాంటి వాళ్ళని వదిలేకపోవడం వల్ల, ఒక రెంటపాళ్లలో తన పార్టీ కార్యకర్త మీదే కారెక్కించిన విధానం వల్ల కావచ్చు, నేను వస్తే అందరు పోలీసులను బట్టలప తీసి బజార్లో నిలబెడతానని ఒక డైలాగులు కావచ్చు, చంద్రబాబు నాయుడు బాగులేదు చచ్చిపోవాలని కొన్ని కామెంట్స్ కావచ్చు. సో సేమ్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ఏ అరాచకం చేశారో, ఎలా మాట్లాడారో, పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత కూడా ఆయన అలాగే ఉండాలని చాలామంది డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి తన యాటిట్యూడ్ మార్చుకున్నంత వరకు కూడా ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. అందుకే అందరికీ కూడా ఒక క్లారిటీ ఉంది ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి. ఇంకా ఎన్నికలకు టైం ఉంది కాబట్టి చాలామంది ఆగిపోతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అవినాష్ కూడా బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే జనసేనలో టీడీపీని కాదని జనసేనలోకి ఆయన తీసుకునే పరిస్థితి ఉండదు. జనసేన కూడా ఈ రోజున తన పార్టీని విస్తరించాలనే ఆలోచనలో పవన్ కళ్యాణ్ అంతగా ఫోకస్ పెడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపించదు. పూర్తిగా ఆ పార్టీ ఈరోజు అధికారాన్ని ఎంజాయ్ చేసే పరిస్థితిలో ఉందని మనం అనుకోవాలి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా. ఇక టీడీపీలో అయితే అవినాష్ వచ్చేందుకైతే స్కోపు లేదు, ఆయనకు అసలు ఎంట్రీ కూడా లేదు. ఇక అందుకే ఈరోజు షర్మిలా పార్టీలోకి ఎలాగో వెళ్ళలేరు, ఆల్రెడీ కాంగ్రెస్ని వదిలేసి వచ్చున్నారు కాబట్టి. కాంగ్రెస్ కూడా ఇప్పుడు విభజన గాయాల నుంచి ఇంకా కోలుకోలేని స్థితిలోనే ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ ఒక బెటర్ ఆప్షన్గా వాళ్ళకి కనిపిస్తూ ఉంది. అయితే అవినాష్కి బీజేపీతో అంతా యాక్సెస్ ఎక్కడిది అంటే ఇక్కడ పెద్దిరెడ్డి గురించి మనం చెప్పుకోవాలి. ఈరోజు మిథున్ రెడ్డి రిలీజ్ తర్వాత మిథున్ రెడ్డి కానీ పెద్దిరెడ్డి ఇద్దరు కూడా బీజేపీలోకి వెళ్తూ ఉన్నారు. మిథున్ రెడ్డికి బీజేపీతో ఉన్న యాక్సెస్ ఆ దిశగా వాళ్ళని పంపిస్తూ ఉంది. అందుకే ఆయనకి బెయిల్ రావడం వెనుక కూడా బీజేపీలోకి వెళ్ళడానికి ఒక కారణం అనే ప్రచారం జరుగుతోంది. బీజేపీతో టచ్లో ఉన్న కారణంగానే ఆయనకు బెయిల్ వచ్చిందన్న ఒక ప్రచారం అయితే ఉంది. If it is fact or not, వైసీపీని వదిలి వెళ్ళమని తండ్రి కొడుకులు ఇద్దరు చెప్తున్నప్పటికీ బట్ ఆ ప్రచారం మాత్రం చాలా సీరియస్గా జరుగుతూనే వస్తుంది. ఇక్కడ పెద్దిరెడ్డితోని దేవినేని నెహ్రూకు చాలా కీలక సంబంధాలు ఉన్నాయి. గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి వాళ్ళిద్దరికి మధ్య ఒక క్లోజ్ బాండింగ్ ఉండేదని కూడా చెప్తారు. ఆ బాండింగ్ అటు కుటుంబాల మధ్య కూడా ఒక సాన్నిహిత్యం అయితే ఏర్పడింది. ఆ సాన్నిహిత్యం ఆయన తండ్రి చనిపోయినా అవినాష్ మాత్రం కొనసాగిస్తూనే వస్తూ ఉన్నారు. ఇంకా గట్టిగా చెప్తే మంత్రిగా ఉన్నప్పుడు పెద్దిరెడ్డి ఐదేళ్ల పాటు మంత్రిగా ఉన్న సమయంలో ఆయన కృష్ణా జిల్లాకు కూడా ఇన్ఛార్జి మంత్రిగా పనిచేశారు. ఆ దశలో అవినాష్తో చాలా క్లోజ్ అసోసియేషన్ అయితే ఏర్పడింది. అందుకే మొన్న మధ్య మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు లిక్కర్ కేసులో అవినాష్ కూడా అరెస్ట్ అవుతారనే ప్రచారం కూడా వచ్చింది ఆ లింకుల్లో భాగంగా. సో ఆ పరిచయమే ఈ రోజున పెద్దిరెడ్డి అండ్ మిథున్ రెడ్డి ఇద్దరు కూడా బీజేపీలోకి వెళ్తే వాళ్ళ ద్వారానే అవినాష్ కూడా బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు అన్న చర్చ అయితే ఉంది. తన భవిష్యత్తుకు సంబంధించి ఏదో ఒక సీరియస్ డిసిషన్ తీసుకోవాలి అంటే వైఎస్ఆర్సీపీ తన కరెక్ట్ ప్లేస్ కాదని ఆయన భావిస్తూ ఉన్నారు. ఆయన సన్నిహితులు కూడా అదే చెప్తూ ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
వాళ్ళ ఫ్యామిలీకి ప్రత్యర్థి అయిన రాధా లాంటి వాళ్ళే ఈ రోజున టీడీపీలో ఉన్నారు, పదవులు లేకపోయినా ఇంకోటైనా ముందుగానే చాలా అవగాహనతో. అందుకే ఈరోజు అవినాష్ గురించి కూడా అంతే చర్చ జరుగుతోంది. సో బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందనే ప్రచారం కూడా దీనిలో భాగమేనని అనుకోవాలి. సో ఓవరాల్గా అవినాష్ బీజేపీ వైపు వెళ్తానంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఆయన కన్విన్స్ చేస్తారా? కన్విన్స్ చేస్తే అవినాష్ లాంటి వాళ్ళు వినే ప్రయత్నం ఉంటుందా? సో ఓవరాల్గా అవినాష్ బీజేపీ వైపు వెళ్తే, బీజేపీలో తన భవిష్యత్తు వెతుక్కునే ప్రయత్నం చేస్తే నిజంగానే ఆయన రాజకీయ భవిష్యత్తు ఏ మలుపు తిరుగుతుందనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.